రేటు చెప్తున్నా మేకపోతుల పిల్లలన్నీ జత జత పదకొండున్నర.
పదకొండున్నర చెప్పినావునా? పదకొండు వేలు కడతాను.
పదకొండు వేలకు అడుగుతున్నారా? బాగున్నాయి అన్నీ. అవి ఇవేనా అవే? అంటే ఈ పెద్ద సైజు ఏమి రేటు చెప్తివే?
ఇవి పద్దెనిమిది వేలు చెప్పినాను జత.
జత పద్దెనిమిది వేలు. ఇవి మేకపోతులే బాగున్నాయి. అన్నీ మేకలే కట్టిండేటివి ఉన్నాయి. అన్నీ కట్టిండేటివేనా?
అన్నీ ఎన్నాయి నాయన. చూడు పొదుగులు చూడు.
ఏ అవును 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 అవును.
మరి ఏందో కాదు ఆయనకి ఏమైనా
ఏం రేటు చెప్పినాడా? ఏం రేటు చెప్పినారనా జత? అవునులే, జత ఏం రేటు చెప్పినావు? జత జగతా చెప్పినావా ఒకటి చెప్పినావా?
నువ్వు ఎట్లా చెప్పమనే చెప్తా.
జత ఎట్లా? జత ఇరవై ఏడున్నర జత.
ఇరవై ఏడున్నర చేసుకున్నా.
అన్నీ కట్టిండేటివే.
అన్నీ ఏనాయన.
ఎన్ని ఈనేదానికి పెద్ద సైజు మేకలు అన్నీ. మేకలు అన్నీ మేకలేనా? మేకపోతులు ఉన్నాయా?
అన్ని మేకలు రెండు పోతు పిల్లలు ఉన్నాయి.
ఏం రేటు చెప్తే జత? జత చెప్పినావా ఒకటి చెప్పినావా?
పదహైదు వేలు, పదహారు వేలు జత.
జత పదహారు వేలు. మేకలు ఉన్నాయి, మేకపోతులు ఉన్నాయి దీంట్లో. అన్నీ చిన్న సైజు వీళ్ళే కదా?
అన్నీ ఉన్నాయి.
నేతవే, నే అన్నీ నేతవిలే, నేతవే.
చిన్న సైజు ఉన్నాయి, అన్ని మేతవే.
సాక్కునే దానికి తరమవుతాయి బాగా. అన్నీ మేకలే. అన్నీ మేకలేనా?
మరకలు అన్ని మరకలే.
మరకలు అన్నీ. ఏం రేటు చెప్తివే జత?
పదివేలు చెప్తాను, పదివేలు చెప్తున్నాము.
జత పదివేలు.
ఏడు వేలు అడుగుతున్నారు. చూడండి, పదివేలు చెప్పినాము, ఏడు వేలు అడుగుతున్నారు.
జత పదివేలు. జత పదివేలు మరకలన్నీ. ఎంత కడిగిరినా? ఎంత కడిగి?
ఏడు వేలు అడిగినారు, మేము మేము పదివేలు చెప్పినాము లాస్ట్.
ఏడు వేలు అన్నారు. పదివేలకు అడిగేసినారా?
ఏడు వేలు అడిగినారు, పదివేలు చెప్తాను మేము. ధర పదివేలు చెప్తాను.
అంటే చిన్నవి పెద్దవి ఉన్నాయా?
అంతా కలిసి అంతా కలిసి అంతా కలిసి ఈ పెద్దవి చిన్న అన్నీ కలిసి అడుగుతారు.
కలిసినా? కరెక్ట్. మేకలే, పెద్ద సైజు మేకలు. అడుగుదాము రైతుకు ఏం రేటు అన్నా? ఏం రేటు చెప్తున్నా జత? ఏం రేటు చెప్పినావు?
జత
జత చెప్పినావా ఒకటి తలకాయ చెప్పినావా? అన్నీ మేకలే.
అంటగట్టు అంటగట్టు అన్ని మేకలు.
పని అంటగట్టి మధ్యలో అంటగట్టి.
ఏం రేటు?
పద్దెనిమిది వేలు చెప్తున్నాను జత.
జత పద్దెనిమిది వేలు. బాగా పెద్ద సైజు ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయిలే.
అన్నీ ఉన్నాయి, అన్నీ పెద్దగా ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగు.
కష్టమే కష్టమా అవుతాయి.
అన్నీ సాకునే దాని మీద ఏం పెద్ద వయసువి కాదు కదా.
అంత మా నేచర్ డౌన్ అయిపోయింది, చాలా డౌన్ అయిపోయింది, చాలా డౌన్ అయిపోయింది.
మార్కెట్ చాలా డౌన్ అయిపోయింది ఈరోజు. చాలా వచ్చేసింది. అరే మా సరుకు ఎక్కువ వచ్చేసే కొద్దీ లేదు, ఫుల్ వచ్చేసింది ముందు కూడా వారం వారం.
సరుకేం ఎక్కువ లేదు, సేల్స్ తక్కువ ఉంది. వచ్చినా కానీ ఏం కాదు, ఇంకా కాదు, ఇన్ని వచ్చినా అయిపోతాయి. ఏమను వచ్చిందిలే.
జనాలు రాలే తీసుకోలేదు.